ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. మహేష్, కోడెలా ఎద్దులా? ఎన్ని పళ్ళు ఇవి? రెండు ఆరు పళ్ళ ఒకటేనా? రెండు ఆరు ఆరు పళ్ళు. ఎట్లా రేటు ఇప్పుడు ఇవి? ఒకటి ముప్పై ఐదు రేటు చెప్తున్నారు. One lakh thirty five thousand. Guarantee పని? యా ఊరు మనది? పోలకల్, శ్రీబెలగల్ మండల్, కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. అడిగిరు ఎవరన్నా? ఒకటి ఇరవైకి అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇస్తావు మళ్ళా? ఒకటి ఇరవై ఎనిమిది అయితే ఇస్తావు. పని మాత్రం ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు. మూడు ఎనిమిదిలు అరవై ఎనిమిది ఇరవై ఐదు సున్నా రెండు ఐదులు. ఎవరికైనా అవసరం ఉంటే పోలకల్కి చెందిన మహేష్ని కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. రెండు ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయట. నచ్చితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాకుండా కానీ కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.